Hi hello welcome back to my channel. ఈరోజు నేనైతే పండు మిరపకాయలతో పచ్చడి చేస్తున్నాను అండి. అది నిలవ పచ్చడి. అదేనండి, మా సైడ్ అయితే కొరికారం అంటారు. సో నేను ఒక వన్ కేజీ వరకు పండు మిరపకాయలు అనేది తీసుకున్నాను. ఫస్ట్ వాటిని అన్నిటినీ మనం నీట్గా క్లీన్ చేసుకుందాం, చూద్దామండి. సో ఇవి మనం రోట్లైనా దంచుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మిక్సీలో చేస్తున్నానండి ప్రాసెస్. ఫస్ట్ నేను పండు మిరపకాయలన్నిటినీ ఒకసారి నీటిలో కడుక్కుందాము. ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకొని కల్లుప్పు వేసేసి నీట్గా ఇవన్నీ వడగట్టి ఆరబెట్టేసుకొని వాటికున్న తొలకలు ప్లస్ అన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత వంద గ్రాముల చింతపండు కల్లుప్పు అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని నేను మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకొని తర్వాత ఇవి కానీ పండు మిరపకాయలు కానీ యాడ్ చేశానండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి మెత్తగా అవుద్ది కదా, అది స్టోర్ చేసుకొని వాళ్ళు మనకు కావాల్సినప్పుడు తాలింపు అయితే పెట్టుకోవచ్చు. ఇదండి వెరీ ఈజీ.